Rajahmundry professionals అనే కొత్త క్లబ్ని లయన్స్లో స్థాపించడం జరిగింది. ఆ యొక్క క్లబ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేద ప్రజలకి లయన్స్లో ఉన్న మెయిన్ కాన్సెప్ట్స్ తీసుకొని రాజమండ్రి పుర ప్రజలకి సర్వీస్ చేయడానికి ఈ ఈ క్లబ్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మేము వివేకానంద మహా ఆరోగ్య కేంద్రంలో వారికి కావాల్సిన స్వెటర్లు, అల్పాహారం, పండ్లు ఇవి ఈరోజు ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఈ నూతన సంవత్సరం పురస్కరించుకొని అందరూ కూడా బాగుండాలని, ఇంకా అభివృద్ధి చెందాలని మా యొక్క ఆకాంక్ష.
ఈ నూతనంగా స్థాపించినటువంటి లయన్స్ క్లబ్ ప్రొఫెషనల్స్ తరఫున ఈరోజు ఈ వివేకానంద మహారోగి మహారోగి ఆరోగ్య కేంద్రంలో ఇక్కడ ఉన్నటువంటి పాపం రోగులందరికీ కూడా ఉపాహారం, పండ్లు అవి మా తరఫున మా వంతు సేవగా చిన్న సహాయం చేయడం జరిగింది. ఇదే కార్యక్రమాలు ఇలా నిత్యం కొనసాగిస్తూ లయన్స్ క్లబ్ పేరుని ఇంటర్నేషనల్ స్థాయిలో తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి మాటిస్తూ, భవిష్యత్తులో అందరూ బాగుండాలని చెప్పి ఈ క్లబ్ని ఇంకా మంచి స్థాయికి తీసుకెళ్తామని చెప్పి మాటిస్తున్నాను. మిత్రులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నా పేరు చక్రవర్తి అండి. ఇక్కడే లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ ద్వారా మేము వెయింగ్ మిషన్స్ సేల్ చేస్తుంటాం. ఇక్కడికి వచ్చి వీళ్ళందరికీ కూడా కుష్ఠ రోగులు అందరికీ కూడా స్వెటర్లు పంచిపెట్టడం అనేది కానీ, నెక్స్ట్ అల్పాహారం పంచిపెట్టడం కానీ చాలా ఆనందంగా ఉంది. మా చేతులతో పంచిపెట్టడం అనేది మాకు ఇంకా ఆనందంగా ఉంది. సో అందరూ కూడా హ్యాపీగా ఉండాలి, ఈ సంవత్సరం అంతా కూడా హ్యాపీగా జరగాలి, ఏ కరోనా మహామారి కూడా ఎదగకుండా అందరూ కూడా హ్యాపీగా ఉండాలని చేసి మనసారా దేవుని ప్రార్థిస్తున్నాం. Very happy new year.
My name Srikanthi. నేను వచ్చి లయన్స్ ప్రొఫెషనల్ రాజమండ్రికి న్యూ మెంబర్గా జాయిన్ అయ్యాను, ట్రెజర్గా ఉన్నాను. ఇక్కడ సర్వీస్ చేయడానికని మార్నింగ్ న్యూ ఇయర్ రోజున వచ్చాము. ఆరో స్వామి వివేకానంద ఆరోగ్య కేంద్రానికి వచ్చి మేము సర్వీస్ అనేది చేస్తాం. Thank you.
My name is Naina. ఈరోజు వివేకానంద ఆరోగ్య కేంద్రంలో సర్వీస్ చేయడానికి వచ్చాము. I feel so happy.
Hello, my name is Naina. మేము ఈరోజు ఆ- వివేకానంద ఆరోగ్య కేంద్రంలో సర్వీస్ చేయడానికి వచ్చాము. ఇది నా first time. I feel so happy and happy new year to all.
అందరికీ నమస్కారం అండి. అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా పేరు రాజు. నేను ఆయుర్వేద డాక్టర్గా ధవళేశ్వరంలో వర్క్ చేస్తున్నాను. ఈరోజు వివేకానంద ఆరో మహారోగ్య కేంద్రంలో సేవా కార్యక్రమం నిమిత్తం మా రాజమండ్రి ప్రొఫెషనల్స్ వాళ్ళు అందరం కూడా, క్లబ్ మెంబర్స్ అందరం కూడా వచ్చి ఇక్కడ సర్వీస్లో పాల్గొని అందరికీ మా వంతు సాయంగా పండ్లు, అలాగే అల్పాహారము, స్వెటర్స్ అందించడం జరుగుతుందండి. ఈ సేవా కార్యక్రమంలో పాల్గొన్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.